ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా భామిని మండలంలో గల గిరిజన రైతాంగానికి ఎంతో ఉపయోగకరమైన బత్తిలి వడ్డంగి ఎత్తిపోతల పథకాల ద్వారా సుమారు 6,000 ఎకరాల్లో సాగునీరు ఇవ్వటానికి ఉపయోగపడే ప్రతిపాదితపై ఎత్తిపోతల పథకాలు గత 10 ఏళ్లుగా పనులు జరగకపోవడంతో అంచనా వ్యయం విపరీతంగా పెరిగిపోతుందని సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం వర్షాధార వ్యవసాయ ఆధారిత భూములకు సాగునీరు కల్పించడమే తమ ప్రథమ లక్ష్యమని చెప్తోందని, రాష్ట్ర రాజధాని అమరావతి, పోలవరం మాత్రమే కాకుండా రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాల్లో ఒకటైన పార్వతీపురం మన్యం జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేసి వలసలను అరికట్టాలని ఆయన ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. భోగాపురం అప్పలనాయుడు అధ్యక్షతన జరిగిన బత్తిలి వడ్డంగి ఎత్తిపోతల పథకాలు చేయాలని కోరుతూ జరిగిన సదస్సులో జిల్లా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ త్రిమూర్తులు, సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడిత అప్పలనాయుడులు పాల్గొని మాట్లాడారు. భామిని మండలంలో వంశధార వరద కాలువ వల్ల భూములు కోల్పోయి మిగిలిన సారవంతమైన వర్షాధారిత సాగు భూములకు సాగునీరు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని, రైతుల హక్కులను అడుక్కుంటే రావని, రాజకీయాలకు అతీతంగా పోరాడి సాధించుకోవలసిందేనని సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ పిలుపునిచ్చారు. జిల్లాలో అపారమైన జలవనరులు గల నాగావళి, వంశధార, వేగావతి, చంపవతి, ఒట్టిగెడ్డ, పెద్దగెడ్డ, జంపరకోట, భామిని మండలంలో ఉన్న కొండలలోని గడ్డ వంటి జలవనరులు పుష్కలంగా ఉన్నప్పటికీ వాటిపైన ఉన్న కట్టడాలకు కావలసిన నిధులు ఇవ్వక నేటికి దశాబ్దాలు దాటుతున్న ఈ ప్రాజెక్టులు పూర్తి కాక పెండింగ్లోనే ఉండటం పాలకుల చిత్తశుద్ధికి నిదర్శనమని సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
మన అప్పలనాయుడిని కూడేసుకొని పత్తి కొనుగోలు కేంద్రం పెట్టించారు. అట్లాగే మా అప్పలనాయుడు ఒక పత్తి కొనుగోలు దీంట్లోనే కాదు, ప్రతి సంవత్సరం ఒక యుద్ధం చేస్తూ ఉంటాడు. అది వరి ధాన్యానికి సంబంధించి మిల్లర్లు వాళ్ళందరూ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి వైఖరి, కొంతమంది అధికారులు కూడా వాళ్ళకి తోడ్పాటుగా ఉండి ఏ రకంగా రైతులకి గిట్టుబాటు ధర రాకుండా చేస్తున్నారు. లేదు ప్రభుత్వాలు కూడా నిశ్రద్ధగా పోయినసారి చూసాం మనం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే డబ్బులు పడిపోతున్నాయి మనకి 2-3 రోజుల్లోనే. అయితే ఇంకా ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి. వాటిని కూడా మేము రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం.
నేను 2011 ముందు హైదరాబాద్ బేస్డ్ కంపెనీలో ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తూ ఇండియా మొత్తం ఫ్లైట్ ప్రొవిజన్ ఇచ్చేది కంపెనీ నాకు స్టార్ హోటల్ అకామిడేషన్ ఉండేవాడిని. కానీ ఈ కంపెనీకి ఉద్యోగ నిమిత్తం నేను దరఖాస్తు చేసుకున్న తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొత్తపల్లి రత్న గారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, do you like to go to Srikakulam as a engineer గా నువ్వు శ్రీకాకుళం వెళ్ళగలవా? నువ్వు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నావు, ఓ 2 లక్షల జీతం తీసుకుంటున్నావు, శ్రీకాకుళం వెళ్తావా, ఆదిలాబాద్ వెళ్తావా, అనంతపురం వెళ్తావా, రూరల్ ప్రాంతంలో పనిచేస్తావా? దానికి నా సమాధానం ఏంటంటే, సర్వీస్ ఎవరికి? గిరిజన, హరిజన, పేద, బడుగు, బలహీన ప్రజలకు, రైతుల కోసం సర్వీస్ చేయడానికి నేను ఎక్కడికైనా వెళ్తాను సార్. నేను భారతదేశంలోనే ప్రతి మూల ప్రాంతానికి వెళ్ళి పనిచేస్తున్నాను. నా ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల ప్రాంతానికి పనిచేసే దానికి నాకు ఇబ్బంది ఏంటి సార్, వెళ్తాను అన్నాను.
సమస్య ఎక్కడ ఉందో అక్కడ ఉండి పరిష్కరించి అక్కడ జీవనాడులన్నింటినీ కూడా జలాధారంగా తీసుకొచ్చి రైతాంగ ముఖాలలో సుఖశాంతులను వెలిగించాలనే లక్ష్యంతో, అంటే ఉద్యోగ ధర్మం ఎవరు చేస్తుంటారు, కొంతమంది అటు ఇటుగా చేయొచ్చు, కానీ రైతు బిడ్డగా రైతుల కోసం ఆలోచించే, రైతుకు క్షేమాన్ని ఆలోచించే, రైతుకి 5 ఏళ్లు మనందరి వెళ్తున్నాయి అంటే రైతు బాగుండాలి. రైతుల తాలూకా కష్టాలకి ప్రధాన కారణం సాగునీరు. అటువంటి సాగునీరుని ఇచ్చే భాగ్యం కలిగించినట్టు వృత్తి ధర్మంగా ఉన్న మన ఇరిగేషన్ ఈ గారు, వారి పేరు త్రిమూర్తులు. వెంపటాపుకి వెంపటికి మధ్య ఒకే ఒక అక్షరం తేడా. అటువంటి చరిత్ర గలంటే కుటుంబం దగ్గరలో వచ్చిన వారు, ధైర్య సాహసాలతో ఉంటే కుటుంబం వాళ్ళ నాన్నగారి నుంచి ఉంది. ఆ విధంగా ఉండబట్టే మన క్షేత్ర స్థాయిలో తిరిగి ఎక్కడ ఏ వనరులు ఉన్నాయో వాటికి సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా చేయించవచ్చు అని చెప్పగలిగే ఆ స్థానిక క్షేత్రస్థాయి పరిశీలన.